గంజాయి, డ్రగ్స్ ను విక్రయించినా, సేవించినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ రవికుమార్ హెచ్చరించారు. mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి, డ్రగ్స్ విక్రయిస్తున్న నలుగురు నిందితులను mangalagiri రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారని, త్వరలో వారిని పట్టుకుంటామని అడిషనల్ ఎస్పీ రవికుమార్ తెలిపారు. నిందితుల వద్ద నుండి ఒక కేజీ రెండు వందల గ్రాముల గంజాయి, ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి గ్రాముల ఎండిఎంఏ సింథటిక్ డ్రగ్ ను, నిందితులు వినియోగించిన ఓ కేటీఎం బైక్ ను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన సరుకు విలువ లక్షా పదివేల రూపాయల వరకు ఉంటుందని జిల్లా అడిషనల్ ఎస్పీ రవికుమార్ పేర్కొన్నారు. mangalagiri రూరల్ సర్కిల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ రవికుమార్ మీడియాకు వివరాలను వెల్లడించారు. కేసు దర్యాప్తులో పాల్గొని నిందితులను చాకచక్యంగా పట్టుకున్న mangalagiri గ్రామీణ సీఐ శ్రీనివాసరావు, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్లను గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అభినందించినట్లు అడిషనల్ ఎస్పీ రవికుమార్ తెలిపారు. ఇంకా ఈ సమావేశంలో హెడ్ కానిస్టేబుళ్లు శ్యామ్ కుమార్, శేఖర్, చలమారావు, సాగర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ, నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో మనకి డిలైట్ దాబా దగ్గర ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు నందం నిఖిల్ అలాగే బొట్ల వెంకట కాశీవర్ధన్ అని చెప్పి ఇద్దరు వ్యక్తులు మనకి పోలీస్ బీట్ వాళ్ళకి, డే బీట్ వాళ్ళకి తారసపడడం జరిగింది. వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించడంతో ఒకసారి వెరిఫై చేసి, అలాగే మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ముందుంది, ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒకసారి వెరిఫై చేస్తే వాళ్ళ పొజిషన్లో మనకి కొంత ఎండిఎంఏ అనే సింథటిక్ డ్రగ్, అలాగే కొంత గాంజా కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మనకు దొరకడం జరిగింది. సో వాళ్ళని బేస్ చేసుకుని ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్ మనం చేస్తే ఇంకొక ఇద్దరు వ్యక్తులు పెండ్ల పెన్ పెండ్యాల సాయి కుమార్ అలాగే గొర్రెల గిరీష్ రెడ్డి అని చెప్పి ఇద్దరు పేర్లు కూడా రావడం జరిగింది. వాళ్ళని కూడా మనం వెంటనే పికప్ చేయడం జరిగింది. పికప్ చేస్తే వాళ్ళ పొజిషన్లో కూడా మనకి గంజాయి ఏదైతే ఉందో అది దొరికింది. సో మనం ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు ప్రాథమికంగా తెలియంది ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఒక వ్యక్తి బెంగళూరు నుంచి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏ సిక్స్గా ఉన్నారో శ్యామ్ అలియాస్ షామీర్ అనే వ్యక్తి, అతను ఎండిఎంఏ అనేది సప్లై చేస్తున్నాడు. వీళ్ళు ఇక్కడ ఎండిఎంఏ తీసుకో ఆయనే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. చాలాసార్లు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు తీసుకుని ఎక్కువ రేటుకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి దగ్గరలో వాళ్ళకి బాగా నమ్మకస్తులోకి సప్లై చేయడం జరుగుతూ ఉంది. అలాగే గంజాయికి వచ్చేసరికి ఇంకొక వ్యక్తి మనకి సొహైల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి సప్లై చేస్తున్నారని చెప్పి చెప్పారు. సో ఆయన దగ్గర గంజాయి తీసుకుని ఆ గంజాయిని కూడా ప్రాసెస్ చేసి వీళ్ళు ఎక్కువ రేటుకి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్లో మనం తీసుకున్న ప్రాథమికంగా రావడం జరిగింది. సో ఇది బేస్ చేసుకుని ఏ ఫైవ్గా సొహైల్ అనే వ్యక్తిని, అలాగే ఏ సిక్స్గా షామీర్ అనే వ్యక్తి బెంగళూరు సంబంధించిన వ్యక్తికి మనము లింకప్ చేయడం జరిగింది. ఏదైతే ఏ ఫోర్ వ్యక్తి మనం చెప్పామో గొర్రెల గిరీష్ రెడ్డి, అలాగే ఇప్పుడు మనకి ఎండిఎంఏ సప్లై చేసిన షామీర్ అలియాస్ శ్యామ్, ఇద్దరు కూడా బెంగళూరులో చదువుకోవడం జరిగింది. సో వాళ్ళిద్దరికి ఆ విధంగా అక్కడ ముందు పరిచయం ఉంది. అలాగే ఏ ఫోర్ అనే వ్యక్తి ఎవరైతే చెప్పానో రెడ్డి గారు, అతను రెడ్డి, గొర్ల గిరీష్ రెడ్డి, అతను పెట్ లవరు, అతను పెట్స్ అమ్ముతూ ఉంటాడు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా పేజ్ ఓపెన్ చేసి. సో అతని దగ్గర నుంచి ఏ సిక్స్ పెట్స్ కొనుక్కునేవాడు. అలాగే ఏ వన్ కూడా నిఖిల్ కూడా పెట్స్ కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించేవాడు. సో ఈ విధంగా వీళ్ళంతా కూడా లింకప్ అయి ఉన్నారు. ఈ లింకప్ జరుగుతూ ఈ యొక్క బిజినెస్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఇదంతా మనం బ్రేకప్ బ్రేక్ చేసిన తర్వాత మనకి present eight point seven one grams of N M D M A, ఇది చాలా కాస్ట్లీగా డ్రగ్, చాలా పవర్ఫుల్ సింథటిక్ డ్రగ్ అంటారు దాన్ని. ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన డ్రగ్ అది, అది దొరికింది. అలాగే అది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ నలుగురు వ్యక్తుల నుంచి పన్నెండు వందల గ్రాములు డ్రైడ్ గాంజా మనకి దొరకడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో ఇంకా మనకి ఇద్దరు అరెస్ట్ పెండింగ్ ఉంది. ఆ ఇద్దరు అరెస్టులు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ ఇద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఇంకేదైనా మనకి ఇన్పుట్ వస్తే, ఇంకేదైనా ఫర్దర్ లీడింగ్ క్లూ వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో మనకి ఒక బైక్ కూడా, కేటీఎం బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో కేసు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఏదైతే మనకి పట్టుకోవడానికి ప్రాథమికంగా మనకి రూరల్ సర్కిల్ సిఐ గారు శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్ఐ ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు, హెచ్సి శ్యామ్ కుమార్, హెచ్సి శేఖరరావు, అలాగే హెచ్సి చలమలరావు అండ్ పిసి సాగర్ బాబు, ఈ ఆరుగురు కూడా చాలా కీ రోల్ ప్లే చేశారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు.
సార్, ప్రాపర్టీ వాల్యూ ఎంత సార్?
సుమారుగా ప్రాపర్టీ వాల్యూకి వచ్చేసరికి ఇది మీకు పదివేల రూపాయలు చెప్తున్నారు. ఎండిఎంఏ గ్రాము పదివేల రూపాయల దగ్గర ధర ఉంటుంది కాబట్టి eight eight point seven nine grams అంటే మీకు తొంభై వేల రూపాయలు, ఇది అంటే లక్ష రూపాయల వరకు ఉండొచ్చు గ్రాము బయట మార్కెట్లో. అలా గాంజా వేసుకున్నా కూడా మీకు ఒక ఒక టెన్ థౌసండ్ ఉంటుంది.
సార్, గతంలో వీళ్ళ కేసులు ఏమైనా ఉన్నాయా సార్ వీళ్ళ పేరు మీద?
సార్, మరి క్యాపిటల్ ఏరియాలో
ఏమండి,
గతంలో వీళ్ళ పేరు మీద కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఇద్దరు ఒకటి మీద ఎయిట్
ఒక్కడి మీద కేసు ఉందండి, ఏ టూ మీద మాత్రమే కేసు ఉంది. ఏ వన్ నుంచి ఏ సిక్స్ వరకు ఒక ఏ టూ మీద మాత్రమే కేసు ఉంది. బట్ ఇంకెవరి మీద కేసులు అయితే లేవు.
సార్, మరి సర్కిల్ పరిధిలో మీరు ఏదైతే సీజ్ చేశారో అయితే గంజాయి కావచ్చు, కానీ ఇది చెప్తున్నటువంటి కొత్త తరం ఎండిఎంఏ అనేది ఫస్ట్ టైం అనుకుంటున్నాను నా ఏరియా కంపేర్. నిజం మన ఏరియాలో అలాంటివి సర్క్యులేట్ అవుతున్నప్పుడు మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటండి
అదే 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 చెప్తున్నాం. అందుకే దాన్ని మనము అంటే యాక్చువల్గా
యాక్చువల్గా ఇది ఎంత ఎక్కువ హైదరాబాద్లో ఎక్కువ అవుతుంది.
ఎక్కువగా మనకి నేను నేను ఆల్రెడీ సర్వీస్లో ఉన్నాను కాబట్టి చాలా సంవత్సరాలు చూసాను. ఇది ఎండిఎంఏ ఎక్కువ బెంగళూరు నుంచి వస్తుంది.
ఓకే.
ఎక్కువగా ఈ నైజీరియన్స్ వాళ్ళు వీళ్ళు ఫారినర్స్ కొంచెం ఎక్కువ కన్స్యూమ్ చేసి వాళ్ళు డీల్ చేస్తూ ఉంటారు ఇష్యూస్.
విజయవాడ.
ఈ అలాంటి కేసులు కూడా నేను డీల్ చేయడం జరిగింది.
ఓకే.
గోవా
సో కొంచెము మనం ఏంటంటే యువత కొంచెము వీళ్ళకి బాగా తొందరగా దీనికి అడిక్ట్ అవుతారు. ఎందుకంటే ఇది క్వాంటిటీ చిన్న ప్యాకెట్స్ వస్తాయి, ఈజీ టు క్యారీ.
ఏంటండి దీని ప్రత్యేకత ఏంటి అసలు? ఎండిఎం ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత అంటే ఇది చాలా సింథటిక్ డ్రగ్ బాగా ప్రాసెస్ చేసింది.
స్టిమ్ స్టిమ్యులేట్స్
తక్కువ క్వాంటిటీ తీసుకున్నా కూడా ఎక్కువ స్టిమ్యులేషన్ మీకు వస్తుంది. అంటే నైట్ అంతా మీకు యాక్టివ్నెస్ పెరుగుతుంది, స్టిమ్యులేషన్ స్టిమ్యులేషన్ ఎక్కువ రోజులు ఉంటుంది. గంజాతో పోలిస్తే, లిక్కర్తో ఆల్కహాల్తో పోలిస్తే ఇది తొందరగా మీకు ఎక్కువ వస్తుంది. తర్వాత సస్టైన్ అవుతుంది ఎక్కువ కాలం, ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు కూడా దీని దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఇది కొంచెము ఏదో ఎస్టసీ డ్రగ్ అంటారు దీన్ని.
బాడీ.
అంటే తీసుకుంటే ఏదో మనం ఎక్కడో ఉన్నట్లు ఆ భ్రమ కలుగుతుంది అన్నమాట.
పూర్తిగా ఇంటాక్సికేషన్.
కండిషన్లో
పూర్తిగా మొత్తం మైండ్ అంతా ఎక్కడో తేలిపోయినట్లు ఉంటుంది కాబట్టి దాన్ని ఎస్టసీ డ్రగ్ అని కూడా పిలుస్తారు. కొంచెం ఇది తక్ ఈజీగా మీరు స్మగుల్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి డ్రగ్, ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో వె వెళ్తుంది. అది వన్ గ్రాము తీసుకున్నా కూడా సరిపోతుంది.
అంటే వీళ్ళంతా ఇంటెన్షన్ ఏంటి సార్? యూనివర్సిటీ స్టూడెంట్స్కి సర్క్యులేట్ చేయాలన్నా?
చేస్తారు. కన్జ్యూమ్ చేసే క్రమాన డబ్బులు కావాలి కాబట్టి ఇదే బిజినెస్ చేస్తారు.
సార్, వీళ్ళు అమ్మిన వాళ్ళు ఎవరిని గుర్తించారు సార్? ఎవరు ఎవరు?
అది ఇప్పుడు చెప్పాను కదండి, ఏ ఫైవ్ ఏ సిక్స్ అంటే ఏ ఫైవ్ అనేది సొహైల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గంజా సప్లై చేశారని మనకు ప్రాథమికంగా తెలిసింది. అతను ఎవరి దగ్గర తెచ్చారన్నది ఫర్దర్ అతను దొరికితే మనకి ఇంకా అది క్లూ లాగుతాం. అలాగే ఏ సిక్స్ నుంచి వీళ్ళు ఎండిఎంఏ తీసుకొచ్చారు. అతను బెంగళూరు వాసి, అక్కడే అక్కడే ఉన్నాడు. ఏ ఫోర్ ఎప్పుడైతే అక్కడ చదువుకోవడానికి వెళ్ళాడో అతనితో అతను టైఅప్ లింక్ అతను ఉంది. తర్వాత ఇతను ఏ ఫోర్ పెట్స్ అమ్ముతాడు కాబట్టి ఏ సిక్స్ కూడా పెట్స్ కొనుక్కునే క్రమంలో వీళ్ళకి మరింత రిలేషన్ ఉండడం, తర్వాత ఈ బిజినెస్ ఇతను అందరికి కన్జ్యూమ్ చేసే అలవాటు ఉండడం వల్ల ఈ బిజినెస్లోకి రావడం జరిగిందనమాట.
సార్, ఏ టూ మీద కేసు ఉందన్నారు కదా, ఆ కేసు ఏంటి సార్? ఓల్డ్ కేసు గంజాయికి సంబంధించింది లేక అదర్ కేసా?
అది గంజా కేసేనండి.
Ganja case.
Sir, rural last time press మీట్లో
అది అంటే ఇవైతే డ్రగ్స్ డ్రగ్సా కాదా అది ఇప్పుడు ఏంటంటే కొన్ని రకాల డ్రగ్స్ ఉంటాయండి. ఇప్పుడు మన మెడికల్ షాప్లో కొన్ని డ్రగ్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద అమ్మాల్సి ఉంటుంది. కొన్ని డ్రగ్స్ ఖచ్చితంగా అది పనిచేసే క్రమంలో కొంచెం మత్తు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడం వల్ల కూడా కొన్నిసార్లు మనకు అది మిస్యూజ్ జరగడానికి అవకాశం ఉంది. అది ఆ విధంగా కూడా కొన్నిసార్లు యువత ఇది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని దగ్గరలో ఏంటంటే మొన్న ఈ ఫెవికాల్, తర్వాత ఇంకొక రకమైన ఏమంటారు దాన్ని
Lotion solution.
Whitener whitener
solution, whitener solutions అలాంటివి తీసుకుని కూడా చాలామంది కర్చీఫ్ మీద వేసుకుని దాన్ని కూడా పీల్చడం జరుగుతుంది.
Whitener.
సో రకరకాల పోకడలు వెళ్తున్నాయి. ఇవన్నీ కూడా మనం కట్టెలు చేయాలి, చేస్తాం. మన మన పరిధిలో లా పరి చట్ట పరిధిలో చేయాల్సి ఉంటుంది.
Is over there, sir.
ఎందుకంటే దీని మీద స్పెషల్గా మనం Medical షాపుల మీద చేయాల్సిన దాని మీద రావడం అనేది ఎలా ప్రొసీడ్ అవ్వాలన్నది చట్టపరంగా మేము చర్య తీసుకుంటాం.
Only exchange.
సార్ జిల్లా
అయితే మనకి ఈ యొక్క అమ్మకాలు విజ మన ఏదైతే ఏరియాలో ఉందో ఆ ఏరియాలో ఎండిఎంఏ గురించి అయితే ఇప్పుడు రాలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు దొరికిన వ్యక్తులందరూ కూడా విజయవాడ సంబ మన మన ఏరియాకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కాదు. సో అందరూ కూడా అక్కడి నుంచే ఉన్నారు. అయితే ఇక్కడికి ఎందుకు వస్తున్నారంటే వీళ్ళకి పాయింట్ మేబీ ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవడానికని, లేకపోతే ఏదైనా ట్రాన్సాక్షన్ చేయడానికి అవకాశం ఉండి వచ్చిండి దాబా దగ్గర కలుసుకోవడం అని జరిగితే జరిగి ఉండొచ్చు కాక, బట్ ఈ వీళ్ళైతే ఇక్కడ ఉన్న వ్యక్తులైతే కాదు.
సార్.
సరే ఏదన్నా సరే ఇప్పుడు మనకి ఏదన్నా ఇందాక చాలాసార్లు ప్రెస్ మీట్లు కూడా చెప్పాను, ఏదైనా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు ఏదైనా మాకు కొంచెం మా గైడ్ చిన్న హింట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా దాని మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ చేస్తాం. అందులో ఏదైనా తక్కువైతే మీరు మాకు కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ రావాలి, ప్రతి ఒక్కరి ప్రైవసీని మనం ఇబ్బంది పెట్టి చేసేదానికి లేదు. మనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ రావాలి. ఆ ఇన్ఫర్మేషన్ మీలాంటి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే సిటిజన్స్ అవ్వచ్చు, ఎవరో ఒకరు మనకి తప్పు జరుగుతుందని ఒక విషయం మనకు తెలియజేస్తే దాని మీద హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. గవర్నమెంట్ కూడా చాలా చాలా స్ట్రింజెంట్గా ఉంది ఈ విషయంలో. ఇందాకే మీకు ఆఫీసర్స్ కూడా వచ్చి వెరిఫై చేసి వెళ్ళడం చూసారు మీరు కూడా. సో ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకునేదానికి లేదు. ఎందుకంటే జనరేషన్ స్పాయిల్ అయిపోతాయి కాబట్టి ఆ బాధ్యత మాకు కూడా ఉంది. అందరి పిల్లలు కూడా అందులో భాగస్వాములు అయిపోయేదానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. కాకపోతే మాకు ఇన్ఫర్మేషన్ రావడం అనేది ఇంపార్టెంట్. అది మీరు మాకు సప్లై చేయగలిగితే ఖచ్చితంగా మేము చేస్తాం. ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఖచ్చితంగా దాన్ని యాక్ట్ చేస్తాం, దాని తాలూకు ఫీడ్బ్యాక్ కూడా చెప్తాం.